చాలాసార్లు యవనస్తులంగా ఏంటి నా జీవితం, నా జీవితానికి పర్పస్ ఏంటి, అసలు ఎందుకు ఈ లోకంలో ఇంత దుష్టత్వం ఉంది, ఇంత చెడుతనం ఉంది, నేను నిజంగా బ్రతకగలనా, నేను సాధించగలనా, నేను ముందుకు వెళ్ళగలనా, అసలు దేవుడు నాతో ఉన్నాడా అనే ప్రశ్నలు మనల్ని పదే పదే మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ప్రియమైన యవన బిడ్డలారా, ఈ వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నట్లయితే దయచేసి like, share and subscribe these videos so that many young people may know the very true words of God. దేవుని మాటలు అమూల్యమైనవి, జీవదాయకమైనవి కనుక మీ స్నేహితులతో పంచుకోండి. వారు కూడా ఈ వాక్యాన్ని వినడానికి అవకాశాన్ని కలిగించండి. ఈ దినము ఒక 5 పాఠాలను మనము దేవుని వాక్యంలోంచి నేర్చుకుందాం. మొదటిది, దేవుడు సార్వభౌమాధికారము కలిగినవాడు. ఒకరోజు ఒక యవనస్తురాలు నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే, అంకుల్, దేవుడు ఆదాము అవ్వలు తప్పు చేస్తున్నప్పుడు వారిని అడ్డుపడి ఈ తప్పు చేయకండి అని ఆపొచ్చు కదా అని అడిగింది. అప్పుడు నేను వారు జ్ఞాపకం చేసిన ఒక కథ నాకు గుర్తుకొస్తుంది. ఉదాహరణకు, నీవు తల్లిదండ్రులుగా నీవు నీ పిల్లలు కూర్చొని రొట్టెలు చేస్తూ కట్టెల పొయ్యిలో మరి నీవు రొట్టెలు చేస్తున్నావు అనుకోండి. మీ పిల్లవాడు ఆ ఎర్రని కర్రలను ముట్టుకోవడానికి, ఆ నిప్పును ముట్టుకోవడానికి ముందుకు వెళ్తున్నాడు అనుకోండి, మనుషులంగా మనం వాడిని వెనకకు లాగుతాం. ఎందుకంటే వాని చేతులు కాలిపోతే మనం ఏం చేయలేం కనుక. అదే సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ఒకవేళ మనము ఎర్రని చేతుల్లో మరి ఆ యొక్క నిప్పుల్లో చేతులు పెట్టినప్పటికీ కూడా, కాలినప్పటికీ కూడా వాటిని అలా చేతులు తీసుకొని అని ఊదగానే అవన్నీ నయమైపోయే సర్వశక్తి కలిగిన దేవుడు ఉన్నాడు అనుకోండి, వాడిని ముట్టుకొనేస్తాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు ఆయన ఏ రీతిగా కాలిన తన చేతులను ఏదిగా బాగు చేయాలని ఆయనకు బాగా తెలుసు. సో పిల్లారా, first lesson that we can learn today as young people is God's sovereignty. దేవుడు సర్వశక్తి కలిగిన వాడై ఉంటూ ఉన్నాడు. సర్వ మరి జ్ఞానము, సర్వ తెలివి, సర్వ వివేచన, సర్వ బలము కలిగిన వాడై ఉంటున్నాడు.
ఈ దినంలో నీ జీవితాన్ని ఈ లోకానికి తీసుకొచ్చింది నీ తల్లిదండ్రులు కాదు, దేవుడే నిన్ను ఈ లోకానికి తీసుకొచ్చాడు. So his sovereign will is upon you. నిన్ను ఆయన తీసుకొచ్చాడు, నీ కొరకు ఒక పర్పస్తో, ఒక ఉద్దేశంతో ఆయన ఉన్నాడు కనుక మరి మనం ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. God does not have plan B అని అన్నాడు ఒక భక్తుడు. అంటే అర్థం ఏంటంటే దేవుడు ప్లాన్ ఏ రాశాడు, ఆ ప్రణాళిక చొప్పుననే నడుస్తాడు. అరే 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 తప్పైపోయింది, let us go to plan B అని దేవుడు ఎప్పుడు కూడా అనుకోడు. చూడండి, ఒక వచనాన్ని యెషయా గ్రంథంలోంచి మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 46వ అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే 10, 11 వచనాలలో ఈ రీతిగా రాయబడ్డది. నా ఆలోచనలు నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చు కొనేదని అనుకొనియు చెప్పుకొనుచు దీన్ని ఆది నుండి నేను కలగబో వాటిని తెలియజేయుచున్నాను. పూర్వకాలము నుండి నేను ఇంకనూ జరగని వాటిని తెలియజేయుచున్నాను. 11వ వచనంలోని చివరి భాగం చూడండి. నేనే చెప్పి ఉన్నాను, దానిని నెరవేర్చెదను, ఉద్దేశించి ఉన్నాను, సఫలపరచెదను. So what God has plan, he is executing his plan. దేవుడు నీ పట్ల ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడో ఆ ప్రణాళికలో నిన్ను ముందుకు నడిపిస్తాడు. So don't be afraid of anything in your life. God has a greater plan for you. నీ జీవితం కొరకు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన సర్వభౌమ అధికారం గలవాడు. పిల్లారా, చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే నేను అలా చేస్తా, ఇలా చేసుకుంటే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాం. దేవుని ఆలోచన మాత్రమే నెరవేరుతుంది, దేవుని ప్రణాళిక మాత్రమే జరుగుతుంది అన్న విషయాల్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. ఆదామవ్వలు పొరపాటు చేసినప్పుడు దేవుడు వారికి ఒక రెమెడీ ఇచ్చాడు. నేను స్త్రీ గర్భంలో నుండి ఒక కుమారుని తీసుకొస్తా, ఆయన సాతానును హతమారుస్తాడు. ఆ పాము ఆయన మడిమెను కొడుతుంది, కానీ మడిమె హీల్ అవుతుంది. కానీ ఆయనైతే ఆ సాతాను తల చితక త్రొక్కుతాడు. తల ఎప్పుడైతే చితికిందో ఇక ప్రాణమే పోయినట్లు ప్రియులారా. So he has a plan.
To remove evil. నువ్వు ఎన్ని కంపెనీస్లో వెళ్ళినా నీకు ఎవరు సహాయపడతలేరా? నీ బాసెస్ నీకు విరోధంగా ప్రవర్తిస్తున్నారా? నువ్వు ముందుకు వెళ్ళలేకపోతున్నావా? నువ్వు ఎక్కడ ముందుకు సాగాలనుకుని ఆగిపోతున్నావా? God has a best plan for you. నీ జీవితం కొరకు ఆయన సర్వభౌమాధికారం గలవాడుగా ఉంటున్నాడు. రెండవ ఆలోచనను మనం జ్ఞాపకం చేసుకుందాం. అదేంటంటే గాడ్ is all wise. దేవుడు మహాజ్ఞానము కలిగిన వాడు. ఈ లోకంలో అపవాది బ్రిలియంట్ అయి ఉండొచ్చు, కానీ దేవదేవుడు సర్వజ్ఞానము కలిగిన వాడు. In all areas he can execute his wisdom. సామెతల గ్రంథంలో మహాజ్ఞాని సొలొమోను 2వ అధ్యాయంలో ఈ మాటల్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు. He has a greater plan for you and is a greater vision for you. ఆయన నీ జీవితంలో గొప్ప ప్రణాళికను కలిగిన వాడైనటువంటి సామెతల గ్రంథము 2వ అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే 6వ వచనాన్ని నేను చదువుతున్నాను. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోటి నుండి వచ్చును. ఎంత చక్కని మాట. ఆయన యథార్థవంతులను వర్ధిల్లింప చేసేవాడు అంటున్నాడు. పిల్లరా, ఈ దినము you can always trust in the wisdom of God. దేవుని జ్ఞానమే బెస్ట్ జ్ఞానం అని తెలుసుకోను. దేవుని ఆజ్ఞలే బెస్ట్ ఆజ్ఞలని తెలుసుకోనేవు. దేవుని కట్టడలే బెస్ట్ కట్టడలని తెలుసుకోను. చాలాసార్లు దేవుని ఆజ్ఞలు ఎంత కష్టంగా ఉన్నాయి, బా ఇవి చేయకూడదా, అవి చేయకూడదా, బా ఇంత కష్టం అట్లా అనుకోనక్కర్లేదు. దేవుని ఆజ్ఞలు బెస్ట్ ఆజ్ఞలు. ఆయన జ్ఞానము is the only wisdom for you. ఇంకొక జ్ఞానం అంటూ ఏది లేదు. కనుక పిల్లారా, ఎప్పుడు కూడా దేవా నాకు తెలివి లేదు, నాకు జ్ఞానం లేదు అని నీవు దేవుణ్ణి అడుగు. He will give you wisdom. మహాజ్ఞాని అంటే సొలొమోను దేవుణ్ణి అడిగిన అనుభవాల్ని మనం కూడా జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన అన్నాడు, మరి నాకు నా శత్రుల ప్రాణం అక్కర్లేదు, లేకపోతే నాకు ధనధాన్యాలు అక్కర్లేదు, నాకు మరి అంత పీస్ ఉండేటట్లు చేయని అడగలేదు. ఆయన అడిగింది, ప్రభా నా జ్ఞానమే అని అడిగాడు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే 5వ వచనంలో ఈ మంచి మాటల్ని మనము చూడగలగం. మీలో వనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేసేవాడు.
అందరికీ ధారాళంగా దయచేసేవాడు ఆయన. ఇదినా నీకు కూడా ఆయన ధారాళంగా ఇస్తాడు. ధారాళం అంటే ఏంటో తెలుసా? ఒక గ్లాస్ నీళ్ళు అడిగితే సముద్రాన్ని తెచ్చి ఇవ్వడమే ధారాళం. ఒక మగ్ నిండా ఒకటి అడిగితే, జ్యూస్ అడిగితే నదిని తెచ్చి ఇవ్వడం, దాన్ని సమృద్ధిగా ఆయన ఇవ్వగలడు. పిల్లారా, ఇదేనా ఆస్క్ ఫర్ విజ్డమ్. నీ కంపెనీలో నీ స్నేహితుల మధ్య వివేకాన్ని ఆయన పుట్టిస్తాడు. యోసేపు వివేకాన్ని చూడండి, సొలొమోను వివేకాన్ని చూడండి, దావీదు వివేకాన్ని చూడండి, దానియేలు వివేకాన్ని చూడండి, బాలుడైన యేసు యొక్క వివేకాన్ని చూడండి. ఏ రీతిగా దేవుడు వారిని ఆశీర్వదించాడో చిన్నగా ఉన్నప్పుడే God has blessed them. So number 2, God is all wise అన్న సంగతిని మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి పిల్లలు. మూడో తలంపును మనం చూసినట్లయితే దేవుడు ఆల్ లవింగ్ గాడ్. ఆయన ప్రేమాస్వరూపి అంటున్నాడు. ఆయన ప్రేమ ఇప్పుడు నీ కొరకు పుట్టలేదు. నీవు ఇంకా భూమి పునాదులు వేయబడక మునిపే దేవునికి నీ పైన ప్రేమ పుట్టింది. ఆయన అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే ప్రేమిస్తున్నాడు. అలాగే కాదు, నీవు మరి నిత్యత్వంలో ఇటర్నిటీలో కూడా ఆయన నిన్ను అదే రీతిగా ప్రేమిస్తాడు. So God's love is enormous, infinite towards you. All loving God ఆయన. ఆయన నిన్ను ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. నువ్వు సరిగా ప్రేమించినందుకు ఆయన ప్రేమించకుండా ఉండడు. నువ్వు బాగా ప్రేమిస్తున్నందుకు ఆయన ఎక్కువ ప్రేమించడు. ఆయన ప్రేమ పర్ఫెక్ట్ ప్రేమ. నీవు ఆయనను ప్రేమించినా ప్రేమించకపోయినా, నీవు ఆయన్ని ద్వేషించినా ఆయన నీ పట్ల ప్రేమ కలిగిన వాడై ఉంటున్నాడు. So you should realize that. అందుకనే యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే 3వ వచనంలో ఈ రీతిగా రాయబడది: చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచూ ఉన్నాను. ఎంత చక్కని మాట. నిన్ను విడువను, ఎడబాయను. చూడండి, తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు ఎందుకురా మరలా వచ్చినావు అని అన్నాడా? ఏం చేసినావురా పైసలు అని అడిగిండా? నీవు మళ్ళా తప్పు చేసినావు అనుకో, నిన్ను ఇంట్లోంచి వెళ్ళగొడతా అన్నాడా? అసలు నువ్వు నా గడప తొక్కడానికి అర్హుడవు కాదురా అని అన్నాడా? ఏమనలేదు.
The same love is been restored back. తీసుకురండి నా కుమారునికి చెప్పులు, తీసుకురండి నా కుమారునికి దుస్తులు, తీసుకురండి నా కుమారునికి ఉంగరం. ఎంత చక్కని ప్రేమ గలడు. Is all loving God. Is loving you. ఎప్పుడు కూడా దేవుడు నన్ను ప్రేమిస్తలేడేమో, నా దోస్తునే ప్రేమిస్తాడు, వాడు నాకంటే ఎక్కువ మార్కులు వస్తాయి, నాకు రావు. ఆమెనే ప్రేమిస్తాడేమో దేవుడు, నాకు ఎప్పుడు రావు. God is an all loving God. He loves you, He cares for you. ఎంత చక్కని మాట. ఫోర్త్ థాట్ని మనం చూసినట్టయితే, He is all powerful God. God is all powerful. చనిపోయిన దాన్ని బ్రతికించగల సమర్థుడు, బ్రతికి ఉన్న దాన్ని చనిపోయేటట్లు చేయగల సమర్థుడు, ఉన్న వాటిని లేనట్లుగా పిలవగలన వాడు, ఆయన లేని వాటిని ఉన్నట్లుగా పిలవగలవాడు. ఒకరోజు ఇర్మియా చెరసాల్లో ఉన్నాడు. ఆయన చెరసాల్లో ఉన్నప్పుడు ఆయనతో దేవుడు మాట్లాడుతున్న మాట ఇర్మియా గ్రంథం 32వ అధ్యాయము 17వ వచనం చదువుతున్నాను. యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతి యెహోవాను పేరు వహించిన వాడా, శూరుడా, మహాదేవా, నీ అధిక బలము చేత చాచిన బాహు చేత భూమి ఆకాశములను సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు. ఎంత అద్భుతమైన పాట. అదే అధ్యాయంలో మరోసారి 27వ వచనంలో, ఇర్మియా 32:27వ వచనంలో, నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? ఎంత చక్కని మాట. అబ్రహాము శారలకు ప్రభు జ్ఞాపకం చేసింది అదే. నాకు ఏదైనా కష్టమైంది ఉందా? నీకు ఉద్యోగం లేదా? పెండ్లి కావటం లేదా? ప్రమోషన్ రావట్లేదా? ఇంక్రిమెంట్ రావట్లేదా? దేవుని తట్టు చూడు. ఆయన all powerful God. He can do anything for you. And finally, God is immutable. God never changes. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. హెబ్రీయుల గ్రంథం 13వ అధ్యాయము 5, 6, 8 వచనాల్లో ఈ మాటలన్నింటినీ మనం చూడు. ఆయన ఎన్నడూ మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఆయనకు నిశ్చయంగా నీకు సహాయపడేవాళ్ళు. ఇది మనం 5 పాఠాలను గుర్తుంచుకోండి. గాడ్ is sovereign అని, and God is all wise అని, గాడ్ is all loving అని, ఆయన పవర్ఫుల్ గాడ్ అని. అంతేకాదు, ఆయన ఇమ్యూటబుల్ అంటే మార్పు చెందని వాడు. నీ ప్రేమ తగ్గినప్పుడు ఆయన ప్రేమ తగ్గిపోతుంది. నీ ప్రేమ ఎక్కువైతే ఆయన ప్రేమ ఎక్కువవుతుందా? కాదు. నీవు ప్రేమించినా ప్రేమించకపోయినా ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు అని నీవు ఆయన్ని ప్రేమించకుండా ఉండొద్దని చెప్పటం లేదు. ఆయన ఎన్నడూ మార్పు చెందనివాడు. ఈ దినం ఆ ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు.
దేవుణ్ణి హత్తుకో, దేవుణ్ణి ప్రేమించు. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. And God will bless you in all your lifes. May the Lord bless you and keep you. ఆయన నిన్ను దీవించి ఆశీర్వించునుగాక, తన మహిమతో నిన్ను నింపి కప్పునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, నీ ప్రజల యొక్క చేతుల కష్టార్జితములను దీవించండి. వారు చేస్తున్న ప్రతి పనిని ఆశీర్వదించండి. వారి చదువులో వారికి తోడే ఉండండి. వారు మంచి సంపాదన సంపాదించగలిగిన కృప దయచేయండి. వారు ఉన్నత శిఖరాలకు చేరుకోవడానికి కృప చూపించండి. మరెక్కువగా నిన్ను జాగ్రత్తగా ప్రేమించే వారిగా వారిని ఆశీర్వదించమని, యవ్వన బిడ్డలందరి మీద నీ గొప్ప వాత్సల్యతను కుమ్మరించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి. ఆమేన్.